అవిసె గింజల లడ్డూలు చేస్తాను, ఇవి ఆరోగ్యానికి మంచిది. రోజొకటి పొద్దున తింటే బలము. నచ్చితే మీరు కూడా చేసుకోరు. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని పావు కిలో అవిసె గింజలు పోసుకొని మంచిగా వేయించుకోవాలి. చిన్నగా మంట పెట్టి వేయించుకోవాలి. మంచిగా వేగుతేనే సేదు ఉండదు, మంచిగా వేగాలి లడ్డూలు. ఎంత మంచిగా వేగితే అంత మంచిగా ఉంటాయి లడ్డూలు. రోజు ఒక్కటి తింటే అయిపోయాయి. బలం పిల్లలకైనా పెద్దలకైనా మంచి బలం. చిట చిట అన్నదాకా వేయించుకోవాలి. ఇక దించుకోవాలి. వేగినాయి, దించుకోవాలి. ఒక గిన్నెలో పోసుకోవాలి, చల్లారుతాయి. నువ్వులు పావు కిలో మంచిగా వేయించుకోవాలి దూర దూరగా. చిన్నగా మంట పెట్టుకొని మంచిగా వేయించుకోవాలి నువ్వులు. వేగినాయి, ఇక దించుకోవాలి. ఇక ఒక పల్లెని పోసుకుంటే మళ్ళీ పల్లీలు వేయించుకోవాలి. పల్లీలు వేయించుకోవాలి పావు కిలో. ఇక పల్లీలు వేగినాయి, ఇక ఇట్లా వేయించుకున్నాక ఇక దించుకోవాలి. దించుకొని ఒక పల్లెంలో పోసుకోవాలి. అవిసె గింజలు, పల్లీలు, నువ్వులు ఈ మూడు మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇక ఈ మూడు మెత్తగా పట్టుకున్నా ఇక ఇట్లా పట్టుకోవాలి. ఇక ఈ నువ్వుల పొడి, పల్లీల పొడి, అవిసె గింజల పొడి మంచిగా పట్టుకోవాలి. అవిసె గింజల పొడి పోసుకోవాలి ఒక బేషన్లో. ఇక పల్లీల పొడి, నువ్వుల పొడి, పావు కిలో బెల్లం చిన్న కోసి పెట్టుకున్నా ఇందులో వేసుకోవాలి. ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు.
2 చెంచాల నెయ్యి పోసుకోవాలి. కొంచెం యాలకుల పొడి వేసుకోవాలి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. నెయ్యి, యాలకుల పొడి, పల్లీల పొడి మంచిగా కలవాలి. కలిపితే ముద్ద అవుతుంది. రోట్లో పోసుకుంటా దంచుకుంటా ముద్దలు కడతా. ఈ పొడి రోట్లో పోసి మంచిగా ముద్ద కచ్చేటట్టు దంచుకోవాలి. మేము రోట్లో పోసే దంచుకుంటాం. మీరు మిక్సీ ఉన్న వాళ్ళు మిక్సీలో పట్టుకోవచ్చు. బెల్లం కరిగేటట్టు ఇట్లా దంచుకోవాలి. దంచుడు అయింది. ఇక ముద్ద కట్టుకోవాలి. ముద్ద కచ్చేటట్టు దంచిన ఇక గిట్నే చిన్న చిన్నగా లడ్డూలు చేసుకోవాలి. అంతా అయిపోయేదాకా గిట్నే దంచుకోవాలి. ఇట్నే చేసుకోరు లడ్డూలు. మీ చిన్నపిల్లలకైనా పెద్దోళ్ళకైనా మంచిగా బలము రోజొక్కటి తింటే. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.